సీరియల్ నటి పవిత్ర జయరాం కన్నడ నటి అయినప్పటికీ నిన్నే పెళ్లాడతా అనే సీరియల్తో నటిగా మనందరికీ పరిచయమైంది. ఇప్పుడైతే త్రినయని సీరియల్లో అత్తగా తిలోత్తమ క్యారెక్టర్లో నెగిటివ్ షేడ్లో చాలా బాగా విలనిజంని పండిస్తూ ఎంతోమంది తెలుగు అభిమానుల్ని సంపాదించుకుంది. అలాగే పాపులారిటీని కూడా దక్కించుకుంది. పవిత్ర జయరాంకి ఓ అమ్మాయి, అబ్బాయి ఉన్నారు. చిన్న వయసులోనే పెళ్లి చేసుకున్న పవిత్ర జయరాం పిల్లలు పుట్టిన తర్వాత తన భర్త నుంచి విడిపోయింది. కన్నడలో కొన్ని మూవీస్లో కూడా నటించింది పవిత్ర. ఇప్పుడైతే తెలుగులో చాలా బిజీగా ఉంది. కన్నడలో కూడా కొన్ని ప్రాజెక్ట్స్ని ఒప్పుకుంది. పవిత్ర జయరాం స్వాతి చినుకులు, త్రినయని సీరియల్స్లో నటిస్తూ మంచి గుర్తింపు సంపాదించుకున్న చంద్రకాంత్ అనే వ్యక్తిని రెండో పెళ్లి చేసుకుంది. ప్రస్తుతం వీరిద్దరూ హ్యాపీగా జీవితాన్ని లీడ్ చేస్తూ ఉన్నారు. వారి యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు వారి అప్డేట్స్ని పోస్ట్ చేసుకుంటూ ఉన్నారు. అయితే ఈ రోజు ఓ బ్యాడ్ న్యూస్ జరిగింది. పవిత్ర జయరాం ఇక మనకి లేరు. ఆమె మరణించినట్లుగా ఆమె భర్త చంద్రకాంత్ అఫీషియల్గా కన్ఫర్మ్ చేశారు.
కర్ణాటక.
కర్ణాటక రాష్ట్రంలోని తన సొంత ఊరు వెళ్లి తిరిగి వస్తూ ఉండగా మహబూబ్ నగర్ జిల్లాలో ఆమె కారుకి యాక్సిడెంట్ అయింది. పవిత్రతో పాటు మరికొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ కూడా కారులో ఉన్నారు. కానీ పవిత్ర అక్కడికక్కడే మరణించారు. మిగిలిన వారికి చిన్న చిన్న దెబ్బలు తగిలాయట. ఈ విషయం తెలిసిన సీరియల్ నటులంతా ఎంతో బాధపడుతున్నారు. చిన్న వయసులోనే మా అందరికీ ఇలా దూరం అయ్యారు, మిస్ you పవిత్ర అంటూ ఈ వీడియోలో ఆమె కొన్ని ఫొటోస్ని చూసేయండి.